హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు చూస్తున్నారు కదా, ఇవి కరక్కాయలు. ఈ విధంగా ఉంటాయి కరక్కాయలు. ఈ కరక్కాయల యొక్క పెచ్చులను పలగొడితే లోపటి గింజలు వెళ్తాయి. గింజలను తీసేస్తే ఈ విధంగా ఉంటాయి. వీటిని కరక్కాయ పెచ్చులు అంటారు. ఈ కరక్కాయ పెచ్చులను ఉపయోగించి గుండె బలానికి, మలబద్ధకానికి, కళ్ళ మంటలకు, చిగుళ్ళ దృఢానికి ఏ విధంగా వాడచ్చు అంటే ఒక్కో సమస్యను ఈ కరక్కాయ పెచ్చులను ఉపయోగించి ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఇక ముందుగా గుండె బలానికి చూసినట్లయితే మీరు ఇలా ఒక గ్లాసు తీసుకోండి. ఇందులో మంచినీరును పోయండి. ఇలా ఒక నాలుగైదు కరక్కాయ పెచ్చులను తీసుకొని ఇందులో వేసేసేయండి. ఇలా మంచినీటిలో ఈ నాలుగైదు కరక్కాయ పెచ్చులను ప్రొద్దున టైంలో నానబెట్టండి. రాత్రి పడుకోవడానికి ముందుగా ఈ నానబెట్టినటువంటి ఈ కరక్కాయ పెచ్చులను తీసేసేయండి. తీసేసి ఈ వాటర్ ఏదైతే ఉందో ఈ వాటర్ను త్రాగేయండి. ఎవరైతే గుండె బలంగా ఉండాలి, గుండెకు సంబంధించి వ్యాధులు తగ్గించుకోవాలి అనుకుంటారో వారు ఇలా ఈ కరక్కాయ పెచ్చులను ఒక నాలుగైదు తీసుకొని ప్రొద్దున టైంలో ఒక గ్లాసు నీళ్ళలో నానబెట్టి రాత్రి పడుకోవడానికి ముందుగా ఈ కరక్కాయ పెచ్చులను తీసి పడేసి ఈ యొక్క నానబెట్టినటువంటి నీళ్లను త్రాగుతూ ఉండండి. ఇక రెండవది మలబద్ధకానికి. ఎవరికైతే మలబద్ధక సమస్య ఉంటుందో వారు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ వరకు గోరువెచ్చని నీళ్లను తీసుకోండి. ఈ విధంగా గోరువెచ్చని నీళ్లను తీసుకొని ఇందులో వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి ఇది కరక్కాయను వేయించి పొడిలాగా చేసి పెట్టుకున్నటువంటిది. ఇది కరక్కాయ పెచ్చుల చూర్ణము. దీన్ని హాఫ్ టీ స్పూన్ నుండి వన్ టీ స్పూన్ మోతాదు వరకు ఇలా గోరువెచ్చని నీళ్ళలో ఈ వేయించి చూర్ణంగా చేసి పెట్టుకున్నటువంటి కరక్కాయ పెచ్చుల చూర్ణాన్ని వేసి బాగా కలిపి త్రాగేసేయండి. ఇలా మలబద్ధక సమస్య ఉన్నవారు రెగ్యులర్గా దీన్ని తీసుకోవచ్చు. ఇక మూడవది, ఎవరికైతే తలనొప్పి మరియు కళ్ళు మంటగా ఉంటుందో అలాంటి వారు ఏం చేస్తారంటే ఇలాంటి ఒక సానరాతిని తీసుకోండి. ఇది సానరాతి. సానరాతి పైన కాస్త నీళ్ళ బొట్లు తీసుకోండి. తీసుకొని ఇలా ఈ కరక్కాయ ఉంది కదా, ఈ కరక్కాయను అరగదీయండి సానరాతి పైన బాగా.
చూడండి, ఇలా కరక్కాయను సన్నరాతి పైన బాగా అరగదీసి ఈ తలనొప్పి మరియు కళ్ళు మంటగా ఉండేవారు ఇలా ఈ గంధాన్ని తీసి కణతలకు అప్లై చేయండి. ఎగ్జాంపుల్గా నేను మీకు ఇక్కడ అంటించి చూపిస్తున్నాను. మీరు కణతలకు అప్లై చేయండి, అటు ఇటు రెండు వైపులా అప్లై చేశారంటే ఈ కళ్ళు మంటగా ఉండడము, తర్వాత తల నొప్పిగా ఉండడము సమస్యలు తగ్గిపోతాయి. ఇక నాలుగోది, దంతాలు మరియు చిగుళ్ళు దృఢంగా ఉండడానికి మీరు రోజు ప్రొద్దున బ్రష్ చేస్తారు కదా, అప్పుడు ఇలా కాస్తంత ఈ వేయించిన కరక్కాయ చూర్ణాన్ని అరచేతిలో వేసుకోండి. వేసుకొని ఇది చూస్తున్నారు కదా, ఇది ఉప్పు, ఇంట్లో వాడే ఉప్పు, సముద్రపు ఉప్పు. దీన్ని కాస్త మోతాదు తీసుకోండి. ఈ కరక్కాయ పెచ్చుల చూర్ణంలో దీన్ని కూడా వేసి ఇందులో ఇప్పుడు కాస్తన్ని నీళ్లు పోయండి. కరక్కాయ పెచ్చుల చూర్ణంలో కాస్తంత ఉప్పు కలిపి అందులో నీళ్లు కాస్తని పోయండి. ఇక్కడ పల్చగా అయింది కాకపోతే మీరు కాస్తని పోయండి, సరిపోతుంది. అంటే పేస్ట్ లాగా తయారు చేసుకోవడానికి అన్నమాట. ఇలా దీనితోటి దంతాలు తోమండి. ఇలా ఈ కరక్కాయ పెచ్చుల చూర్ణము ఉప్పు కలిపి పండ్లు తోముతున్నట్లయితే పళ్ళతో పాటుగా చిగుర్లు కూడా దృఢంగా మారతాయి. ఇలా ఈ నాలుగు సమస్యల్లో ఈ కరక్కాయ పెచ్చులను ఏ విధంగా ఏ అనుపానాలతో ఉపయోగించే విధానాన్ని చూపించడం జరిగింది. సో ఇంకా మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.